మ్మ్. ఆ. నయ్యా, అమ్మొచ్చే టైం అయింది, హోంవర్క్ చేసుకున్నానా?
ప్లీజ్ టూ మినిట్స్ తాత.
మ్మ్.
ఇదిగోండి నాన్న, మీరు అడిగిన ఫోన్.
ఏరా, నేను అడిగిన యాప్స్ అన్నీ వేసావా?
అన్నిటికన్నా ముఖ్యమైన యాప్ ఇంకోటి కూడా ఇన్స్టాల్ చేశాను, Call ambulance app.
ఏంటది?
పొరపాటున ఏదైనా మెడికల్ ఎమర్జెన్సీ వచ్చినప్పుడు ఈ కాల్ అంబులెన్స్ యాప్ ప్రెస్ చేస్తే చాలు, జీపీఎస్ టెక్నాలజీ ద్వారా మన లొకేషన్ని అంబులెన్స్ డ్రైవర్స్కి, నియరెస్ట్ ఫస్ట్ రెస్పాండర్స్కి తెలియజేస్తుంది.
ఆహా.
అండ్ ఫస్ట్ రెస్పాండర్స్ అంబులెన్స్ కన్నా ముందే వచ్చి మనకు సహాయపడతారు.
ఫస్ట్ రెస్పాండర్స్ అంటే ఎవరు వస్తారు నాన్న?
మేడం, మా మావయ్య గారికి ఎటువంటి లైఫ్ రిస్క్ లేదు కదా?
అయ్యో, నథింగ్ టు వరీ. సిపిఆర్ ద్వారా ఊపిరందేలా చేశాను.
Thank you అండి, thank you so much. మీరు సింగర్ గీతా మాధురి కదా?
అవునండి.
మరి మీరేంటిక్కడ?
నేను కాల్ అంబులెన్స్ వారి ఫస్ట్ రెస్పాండర్ని. నేను బేసిక్ లైఫ్ సేవింగ్ స్కిల్స్లో ట్రైన్ అయ్యాను. ఈ ట్రైనింగ్లో ఎటువంటి మెడికల్ నాలెడ్జ్ లేకపోయినా ఎమర్జెన్సీలో ఉన్న వాళ్ళని ఎలా కాపాడాలో నేర్పిస్తారు. గత ఆరు నెలలుగా ఎంతో మందిని కాల్ అంబులెన్స్ వారు ట్రైన్ చేశారు. ప్రతి ఇంట్లోనూ ఒక ఫస్ట్ రెస్పాండర్ ఉంటే మనం ఎన్నో ప్రాణాల్ని కాపాడొచ్చు.
Emergencies can happen anytime. Families with pregnant women, cardiac patients, asthma patients, young children should download the app. Download now for free. Available on App Store and Play Store in multiple languages. Become a first responder. Save lives. To enroll, just send a WhatsApp message to eight one zero, six one seven, three nine zero two. We request hospitals, ambulances and N G Os to join the movement. Just send a WhatsApp message to eight one zero, six one seven, three nine zero two.